అబ్రహాము లోతు కలిసి ఉన్నారు. అబ్రహాము లోతు కలిసి ఉన్నప్పుడట విస్తారంగా దీవించబడ్డారట. విస్తారంగా దీవించబడ్డ సందర్భాన్ని బట్టి లోతు కాపురులకి అబ్రహాము కాపురులకి గొడవ వచ్చింది. గొడవ వస్తే ఏమైపోయిందట, నువ్వు నేను ఏరుపడదామని చెప్పాను అనుకున్నారు. ఏరుపడదామని చెప్పానంటే లోతు వెళ్ళిపోతానని ఆటోమేటిక్గా వెళ్ళిపోయాడు. కానీ యాకోబు జీవితంలో కనుక ఒక మాట చూస్తే ముప్పైవ అధ్యాయం ఆదికాండం ఆదికాండం ముప్పైవ అధ్యాయం ఇరవై ఐదు వచనం చదువుదాం. రాహేలు యోసేపును కనిన తర్వాత యాకోబు లాబానుతో, నన్ను పంపివేయము, నా చోటుకి నా దేశమునకు వెళ్ళుదును, నా భార్యను నా పిల్లలను నాకు అప్పగించుము, అప్పుడు నేను వెళ్ళెదనని.